Revanth Reddy, Komatireddy వెంకటరెడ్డిల దోస్తాన్ తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చకు మొదలైంది. ఇటీవల కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదేళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది, రేవంత్ రెడ్డి అధికారంలో ఉంటాడు అని ప్రకటించాడు. రేవంత్ రెడ్డి కూడా పదేళ్ల పాటు తాను అధికారంలో ఉండడమే కాదు, ప్రజలు దీవిస్తే ఇందిరమ్మ రాజ్యం వచ్చి మరో పదేళ్ళు కూడా ఉంటాము అని వ్యాఖ్యానించాడు. సో ఇది క్లియర్గా Revanth Reddy within the Congress assertion కనుక ఒక ఇండికేటరు. ఎందుకంటే మనందరికీ తెలుసు, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి పోటీగా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాంటి చాలామంది నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సహా ముఖ్యమంత్రి పదవికి పోటీ పడ్డారు. సో ఆ పోటీ పడిన నాయకులు ఒకరైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడని ప్రకటించారు. అక్కడితో ఆగకుండా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంకో పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. సో కోమటిరెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కుడి భుజంగా వెం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎడమ భుజంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నంత కాలం రేవంత్ రెడ్డికి ఎదురే లేదు అని ప్రకటించారు. సో ఈ మామూలు దోస్తాన్ కాదు ఇది, మనందరికీ తెలుసు. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి టీటీడీపీ చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీలో యాభై కోట్లు ఇచ్చి పీసీసీ గెలుచుకు తెచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి అని అనరాని మాటలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నవి మనందరికీ క్లియర్గా గుర్తు ఇప్పటికీ కూడా. సో అలాంటిది ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ మామూలు విధేయత లేదు రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి కూడా రెసిప్రొకేట్ చేశాడు. నా నా నేను కాంగ్రెస్ అధిష్టాన వర్గం నాకు అవకాశం ఇచ్చింది, నేను ముఖ్యమంత్రి అయ్యాను, కానీ నాతో పాటు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్న మొదటి నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని కితాబిచ్చాడు. అందువల్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా సీఎం మెటీరియల్ అంటూ రేవంత్ రెడ్డే సర్టిఫికెట్ ఇచ్చాడు. అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిరకాల కోరికైన సీఎం కాకపోయినా సో కాంగ్రెస్ సీఎం తనను కూడా సీఎం లాంటి వ్యక్తి అనడం ఆ మేర కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆనందం. సో ఈ మామూలు దోస్తాను కాదు, ఇది కేవలం ఏదో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కొరకే చేస్తున్న ప్రయత్నమా అని అనుకోలేము. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అనేది కాంగ్రెస్ అధిష్టానంతో కూడా లింక్ అయింది. ఎందుకంటే ఆల్రెడీ ఒకే కుటుంబంలో ఒకరికి మంత్రి పదవి ఉండి ఇప్పుడు రెండో వ్యక్తికి కూడా మంత్రి పదవి ఇస్తారా అని. సో భువనగిరి నియోజకవర్గంలో వాస్తవంగా రేవంత్ రెడ్డికి సన్నిహితుడైన వ్యక్తిని కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా పెట్టారు. కోమటిరెడ్డి బ్రదర్స్ సహకరిస్తారా లేదా అని చర్చ జరుగుతున్న సమయంలో ఈ ఈ స్నేహం వెల్లివిరిసింది. ఈ స్నేహం దేనికి సంకేతము అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. అది పార్టీ అక్రాస్ the పార్టీసే కాదు, విత్ ఇన్ the party కూడా ఉండరు. కాంగ్రెస్లో ఉన్నటువంటి రకరకాల పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్లో రేవంత్ రెడ్డితో గతంలో విభేదించిన వారు, విమర్శించిన వారు కూడా కలిసి వస్తున్నారు. తాజాగా మనం చూసాం, వి హనుమంతరావు కూడా రేవంత్ రెడ్డి విమర్శించిన వాళ్ళు చాలా ఉన్నాడు. ఈ మధ్య ఆయన భట్టి విక్రమార్కను టార్గెట్ చేస్తూ ఖమ్మంలో నాకు సీట్ రాకుండా చేస్తున్నాడు బట్టి, నేను రేవంత్కు మద్దతు ఇచ్చినందుకే చేస్తున్నాడు, నేనేమన్నాను, పని చేసేవాడికి మద్దతు ఇచ్చాను, రేవంత్ రెడ్డి పని చేస్తున్నాడు కనుక మద్దతు ఇచ్చాను అని వి హనుమంతరావు రేవంత్ రెడ్డికి కితాబిచ్చాడు. జగ్గారెడ్డి కూడా ఈ మధ్య రేవంత్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు జగ్గారెడ్డి కూడా రేవంత్కి వ్యతిరేకంగా మాట్లాడిన వారే. అందువల్ల ఈ రాజకీయ సమీకరణలు ఎలా జరుగుతున్నాయి, రేవంత్ రెడ్డికి పోటీగా ఇంకా ఎవరెవరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహజంగానే ఉంటాడు. సో ఈ పోటీలో రకరకాల కాంబినేషన్స్లు మారుతున్నాయన్న దానికి ఇండికేటర్. అందువల్ల పార్టీలో అంతర్గత డైనమిక్స్ చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. అందువల్ల ఎవరి అవసరాలు ఎవరికి ఉంటాయో, ఎవరు ఎవరితో కలుస్తారో, ఎవరు ఎవరితో విడిపోతారో, ఎవరు ఎవరితో ఏ సమయంలో ఎందుకు ఘర్షణ పడతారో ఇది తెలియదు. రాజకీయాలు చాలా మయసభ లాంటివి. అందులో ఈ తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాల మయసభలో రకరకాల మార్పులు చేర్పులు జరుగుతున్నట్టు కనబడుతోంది.